Railway Kondapuram.
Hi friends, hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. ఈరోజు మూడవ రోజు. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. శ్రీనివాసులు గారు, బెడుదూరు గ్రామం, కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. శ్రీనివాసులు గారు, బెడుదూరు గ్రామం, కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. తొండపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత.